అందరికీ నమస్కారం అండి. కథ పేరు ఆషాఢం. రాసినవారు అల్లు సాయిరాం గారు. చదువుతుంది పద్మావతి. బాగున్నారా మావయ్య అని అంటూ వినయ్ గదిలో నుంచి బయటకు వచ్చాడు. గణపతి అభిమానం చూపించటంలో కూడా కంగారు పడుతూ వినయ్ దగ్గరికి వచ్చి, బాగున్నాను బాబు, నువ్వు వస్తున్నావని నాకు తెలియదు, పొలానికి వెళ్ళి ఉండిపోయాను, ఎవరూ నాకు చెప్పలేదు, తెలిసి ఉంటే అసలు వెళ్ళుండేవాణ్ణి కాదు బాబు అని ఏదో పెద్ద తప్పు జరిగిపోయినట్లు మెత్తబడి మాట్లాడుతుంటే వినయ్కి ఇబ్బందిగా అనిపించి, అయ్యయ్యో మావయ్య, నేను వస్తున్నట్లు ఎవరికీ తెలియదు, మీకు ముందే చెప్పి ఉండాల్సింది, నాకు కొత్త కదా, నేను నా పరంగా గాయత్రి దగ్గరికి వస్తున్నానని అనుకుంటూ వచ్చాను. అదే విషయాన్ని మీ పరంగా చూస్తే అత్తగారింటికి అల్లుడు వస్తున్నాడంటే ఇంత హడావుడిగా ఉంటుందా అని ఉదయం నుంచి అత్తయ్యని ఇప్పుడు మిమ్మల్ని చూస్తేనే తెలిసింది. ఈసారి వచ్చేటప్పుడు ఖచ్చితంగా ముందు మీకు చెప్పేసి వస్తాను అని అన్నాడు. రమణమ్మ పళ్ళు కొరుకుతూ గణపతి దగ్గరకు వచ్చి, ఏమయ్యా చెప్పానా నీకు కంగారు పడొద్దని, ఎవరినీ కంగారు పెట్టొద్దని, చూడు నువ్వు చేసిన పనికి అల్లుడుగారు ఎంత కంగారు పడుతున్నారో అని ఏదో అంటుండగా వినయ్ కలగజేసుకొని, అత్తయ్య ఇందులో మావయ్య చేసిందేముంది అని తనను సమర్థిస్తూ మాట్లాడేసరికి లోలోపల ఆనందంతో పొంగిపోయి గణపతి భుజాలు గజాలైపోయాయి. అదో అల్లుడుగారే చెప్పారు ఏం కంగారు పడలేదని, నువ్వు ఎక్కువ కంగారు పడిపోకులే రమణమ్మ అని రమణమ్మ వైపు చమత్కారంగా అంటే అందరూ నవ్వుతున్నారు. ఏంటర్రా అందరూ కలిసి అంతలా నవ్వుతున్నారు అని ఇంట్లోకి వస్తూ అంది సుభద్రమ్మ. అమ్మమ్మ అని అంటూ నీలిమ ముందుగా వెళ్ళి సుభద్రమ్మని ఆప్యాయంగా హత్తుకుంది. మిగతా వాళ్ళు కూడా సుభద్రమ్మను పలకరిస్తూ దగ్గరికి వచ్చారు. గాయత్రి వెనకబోస్తున్న వినయన్ చూసి, ఏంటమ్మా గాయత్రి, అప్పుడే మా మనవన్ని నీ వెనక తిప్పుకుంటున్నావా అని సుభద్రమ్మ నవ్వుతూ అంటే, అదేమీ లేదమ్మమ్మా అని అంటూ గాయత్రి సిగ్గుతో సుభద్రమ్మని గట్టిగా చుట్టేసింది. చెరోవైపు తన మనవరాళ్ళు తనని అభిమానంగా కౌగిలించుకోవటంతో సుభద్రమ్మ ఎంతగానో మురిసిపోతుంటే వినయ్, రమణమ్మ, గణపతులు సంతోషంతో నవ్వుతూ చూస్తున్నారు. మాటల్లో పడి మర్చిపోయాను బాబూ, ఇంతకీ మీరు వెతుకుతున్న వస్తువు దొరికిందా? ఆఫీస్కి చాలా ఆలస్యమైపోయినట్టుంది, పర్వాలేదా బాబూ అని వినయ్ వైపు చూస్తూ అడిగింది రమణమ్మ. వినయ్ తన చేతి వాచి చూస్తూ అవును కదా అని మనసులో అనుకుంటూ, ఆ వస్తువు దొరికింది అత్తయ్య అని తన ప్యాంటు జేబులో నుంచి పెన్డ్రైవ్ తీసి చూపించాడు. అది ఊహించని గాయత్రి ఆశ్చర్యపోతూ వినయ్ వైపు పళ్ళు కొరుకుతూ చూస్తూ, బాబు ముందస్తు ప్రణాళిక ప్రకారమే చక్కగా వచ్చినట్టున్నాడు అని మనసులో అనుకుంది. గణపతి రమణమ్మలు ఆనందంగా, అమ్మయ్య దొరికిందా బాబు? ఏంటమ్మా గాయత్రి, బ్యాగు సర్దుకునేటప్పుడు అంతా చూసుకోవాలి కదా, బాబుకి ఎంత ఇబ్బంది అయిందో అని గాయత్రికి చెరోవైపు చేరి జాగ్రత్తలు చెప్తుంటే బయటకు వింటున్నట్టుగా గాయత్రి తల ఊపుతూ, నవ్వండి నవ్వండి, మా అమ్మా నాన్నలు అమాయకులు, మీరు ఏది చెప్పినా నమ్మేస్తారు, నా క్లాస్ పీకుతారు అని మనసులో అనుకుంటున్న మాటలు గాయత్రి ముఖంలో కొట్టొచ్చినట్టు కనపడుతుంటే చూసి వినయ్ మెల్లగా నవ్వుకుంటున్నాడు. సుభద్రమ్మకి ఇదంతా అర్థం కాక, ఏంటమ్మా గాయత్రి, ఏదైనా విశేషమా, ఏదో దొరకటమంటున్నారు, మీ అమ్మా నాన్నలు అన్ని జాగ్రత్తలు చెప్తున్నారు అని అడిగింది. సరిపోయింది, నీకల్లా అర్థమైందా అమ్మమ్మ, తప్పులేదులే అని మనసులో అనుకుంది గాయత్రి. రమణమ్మ నవ్వుతూ, నువ్వు అన్నట్లు ఆ విశేషం తొందరలోనే ఖాయం అవ్వబోతుంది అమ్మా, దాని గురించి తర్వాత మాట్లాడుకుందాం. ఇప్పుడు విషయం ఏమిటంటే, అల్లుడుగారు ఆఫీసుకు రావాల్సిన ఒక వస్తువు గాయత్రి ఇంటికి వచ్చినప్పుడు తెచ్చిన బ్యాగ్లో ఉండిపోయిందంట. ఆ వస్తువు గురించి బాబు వచ్చారు. పూజ చేసిన ప్రతిసారీ ఉన్నట్లుగానే ఈరోజు కూడా గాయత్రి అల్లుడుగారు ఇద్దరూ పూజ కోసమని ఉన్న ఉపవాసంతో చాలాసేపటి నుంచి వెతికితే ఇప్పుడు దొరికిందంట అని సుభద్రమ్మ వైపు చూస్తూ చెప్పింది రమణమ్మ. చూసుకోవాలి కదా అమ్మా అని తనని పట్టుకున్న గాయత్రి తల నిమురుతూ అని అంది సుభద్రమ్మ. రమణమ్మ కొనసాగిస్తూ, మధ్యాహ్నం అయిపోతుంది, ఇప్పుడు ఆఫీస్కు వెళ్తే పర్వాలేదా బాబూ, ఏమైనా అంటారా అని అడిగింది. వినయ్ మనసులో ఈ ఆఫీస్ విషయం తొందరగా తేల్చేయాలి అని అనుకుంటూ, నేను మా సారికి ఫోన్ చేసి విషయం అంతా చెప్పాను, అక్కడ మీటింగ్ అయిపోయిందంట, అత్తగారింటికి వచ్చానని నేను అడగకుండా ఆయన ఈరోజు ఆఫీస్కి రావద్దులే అని పర్మిషన్ ఇచ్చారు అని గాయత్రికి కన్ను కొడుతూ చెప్పాడు. గాయత్రి నవ్వుతూ, మీరు ఏది చెప్పినా మా అమ్మా నాన్నలు నమ్మేస్తున్నారు, అలా సాగుతోంది మీకు, కానీ కానీ అని మనసులో అనుకుంది. గణపతి సంబరపడిపోతూ, అది అలాగా, పెద్దాయనంటే అలా ఉండాలి, నువ్వు కూర్చో బాబు, నేను బయటికి వెళ్ళొచ్చేస్తాను అని గాబరాగా ద్వారం వైపు అడుగులు వేస్తున్నాడు. గణపతి గాబరా చూసి రమణమ్మ కంగారుగా, ఏమయ్యో ఆగు అని గణపతి వెనక్కి పరిగెత్తి, ఇప్పుడు ఎక్కడికంత గాబరాగా వెళ్ళిపోతున్నావు అని ఆయాసపడుతూ అడిగింది. గణపతి మెల్లగా, బాబు ఉంటాడు కదా, చికెన్ మటన్ తీసుకొస్తాను, నువ్వు ఆ ఉల్లిపాయలు మసాలాలు ఏవో తొందరగా చెయ్యి అని చెప్పి గబగబా నడుస్తున్నాడు. ఏమయ్యో వినవయ్యా, ఈరోజు పాప పూజ చేసింది కదా, ఇద్దరూ ఉపవాసం చెల్లించేటప్పుడు మాంసం కూరలు తినకూడదు అని రమణమ్మ గట్టిగా చెప్పేసరికి గణపతి నీరు గారిపోయి, అవునా, మరి బాబుకి ఏం పెట్టవా, మర్యాదగా ఉంటుందా అని ఆలోచనలో పడ్డాడు. రమణమ్మ గణపతి వైపు చూస్తూ, నాయనా నువ్వేం కంగారు పడకుండా ప్రశాంతంగా ఉండు, పూజ ప్రసాదం కోసం పులిహార, పాయసం, గారెలు వండాం, ఇంకా అరిసెలు, జంతికలు, అప్పడాలు ఉన్నాయి. ఇప్పుడు ఉపవాసం చెల్లించాక ఇవన్నీ పెడతాను, రాత్రి భోజనానికి ఏదైనా చూద్దాం అని వివరంగా చెప్పేసరికి గణపతి కంగారు కాస్త కుదుటపడింది.
మీ అమ్మా నాన్నలు ఏం గుసగుసలు మాట్లాడుకుంటున్నారు చిన్న మనోరాలా అని సుభద్రమ్మ అడిగితే, వాళ్ళల్లుడికి తినటానికి ఏం పెట్టాలో, ఎలా మర్యాదలు చేయాలో అని నీ కూతురు అల్లుడు మాట్లాడుకుంటున్నారమ్మమ్మ అని నవ్వుతూ అంది నీలిమ. అది విన్న వినయ్ వాళ్ళిద్దరి దగ్గరికి నడుచుకుంటూ వెళ్ళి, ఏమైంది మామయ్య, నీలిమ చెప్తుంది నిజమేనా అని అడిగితే నిజమే అన్నట్టుగా గణపతి రమణమ్మ తల ఊపారు. ఇద్దరి వైపు చూస్తూ వినయ్, పూజ ప్రసాదంతో ఉపవాసం చెల్లిస్తాం కదా, దానికి ఎందుకింత ఆలోచిస్తున్నారు మీరు అని అన్నాడు. అంటే అది అని ఇద్దరూ నీళ్లు నములుతుంటే, ఏమక్కర్లేదు మామయ్య, రండి భోజనం చేద్దాం అని అన్నాడు వినయ్. నీలిమ నవ్వుతూ, బావగారు ఏం అక్కర్లేదని అన్నారు కదా అని మనం ఏం పెట్టకపోతే అత్తగారింట్లో ఏం మర్యాదలు చేయటం లేదని ఆయనే అంటారు అని అంది. ఇప్పుడు వద్దు అన్నానంతే, ఎప్పుడూ వద్దని కాదులే మరదలా, అయినా అత్తగారింట్లో జరిగే మర్యాదలు ఎవరు వద్దంటారు అని వినయ్ నవ్వుతూ అంటే అందరూ నవ్వారు. ఈ బావమరుదులు ఒకరి మీద ఒకరు వికటాలాడటం మొదలెడితే మనకి నవ్వి నవ్వి అక్కడే కడుపు నిండిపోతుంది. కానీ ముందు భోజనాలు చేద్దాం రండి అని భోజనాలు చేయటానికి సిద్ధం చేస్తూ పిలిచింది రమణమ్మ. అందరూ కలిసి నవ్వుతూ భోజనాలు చేశారు. అవునమ్మా, అమ్మమ్మకి ఫోన్ చేసి మరీ అడుగుదామని అన్నావు, అమ్మమ్మ ఇంటికి వచ్చేసరికి ఆ విషయమే మర్చిపోయావా అని అడిగింది నీలిమ. సుభద్రమ్మ ఆశ్చర్యంగా, దేని గురించి మనోరాలా అని అడిగింది. తన పేరు చెప్పి ఏం అడగబోతుందనే ఆలోచిస్తున్న రమణమ్మ వైపు చూస్తూ నీలిమ, ఇప్పుడు ఆషాఢం కదా అమ్మమ్మ, ఆషాఢం అల్లుడు 9వ రోజున అత్తగారింట్లో అడుగు పెట్టాలంట కదా, మరి మా బావగారు ఆగలేక ముందు వచ్చేశారు, పర్వాలేదా అని అడిగింది. సుభద్రమ్మ నీలిమ చెవి నలుపుతూ, రాకూడదు కదా, మరి మీ బావగారిని ఇంటి బయట నుంచి పంపించేయలేకపోయావా అని అడిగితే, ముందు ఈ విషయం నాకు తెలియదు, తెలిసి ఉంటే అని నీలిమ నవ్వుతూ చెప్తుంటే రమణమ్మ కలగజేసుకొని, చాలు చాలులే సంబరం, బాగా మాటలు ఎక్కువైపోతున్నాయి నీకు అని కసిరేసరికి రమణమ్మ కోపం చూసి నీలిమ అమ్మమ్మ వెనక్కి చేరిపోయింది. రమణమ్మ కొనసాగిస్తూ, నువ్వే దీన్ని బాగా గారాబం చేశావమ్మా. రేపు 9వ రోజు నవమి కదా, ఇంటికి అడుగు పెట్టడానికి ఈరోజు ఫోన్ చేద్దామని అనుకున్నాం. ముఖ్యమైన పని మీద అల్లుడుగారు ముందు వచ్చేశారు. అది పర్వాలేదా అని అమ్మమ్మకి అడుగుదామంటే ఇది సగం సగం అర్థం చేసుకొని అందరి ముందు వాగుతుంది అని కూలంకషంగా వివరించింది. సుభద్రమ్మ నవ్వుతూ, ముఖ్యమైన పని మీద మనోడు వచ్చాడని నువ్వే చెప్తున్నావు కదమ్మా, మరింకా అందులో ఏంటి సందేహం అని అంది. రమణమ్మ తలగోక్కుంటూ, ఆ రాకూడదంటారు కదా, మాకు కొత్తే కదా అని ఆలోచిస్తూ అంది. సుభద్రమ్మ కాస్త నీళ్లు తాగి, ఆషాఢంలో అల్లుడు అత్తగారింటికి రాకూడదనేది, రావటం దోషమనేది అటువంటిది ఏమీ లేదమ్మా. మన పెద్దవాళ్ళు ఏం చెప్పినా దానికి ఖచ్చితంగా బలమైన కారణాలే ఉంటాయి. ముఖ్యంగా మనలాంటి వ్యవసాయ కుటుంబాలను దృష్టిలో పెట్టుకొని చెప్పారు.
ఆషాఢమాసం వచ్చేసరికి ఇంచుమించుగా తొలకరి వర్షాలు బాగా పడి నాట్లు వేయటం, నారు తీతలు, దుక్కి దున్నటం, ఎరువులు వేయటం, ఇలా పొలాల్లో పనులు ముమ్మరంగా ఉంటాయి. ఈ పనుల్లో ఎక్కువ మగవాళ్ళు చేసే పనులు ఎక్కువ ఉంటాయి. బయట తెలిసిందే కదా, కూలికి మనుషులు దొరకరు. దొరికినా కూలీ ఖర్చులు ఇవ్వటానికి డబ్బులైపోతే పంట మదుపులకు మళ్ళీ అప్పులు చేయాల్సి ఉంటుంది. మరి కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఇంటి దగ్గరే ఉంటే ఈ అమ్మాయిని వదిలేసి పొలానికి రమ్మని ఆ అబ్బాయికి పెద్దవాళ్ళు ఎవరూ చెప్పలేరు. అలా అని పనుంది కదా అనేసి పొలానికి ఆ భార్యని వదిలేసి భర్త పొలానికి వెళ్ళి ఎంతో ఎక్కువసేపు పొలానికి వెళ్ళి పనిచేస్తుంటే కొడుకు ఇంట్లోనే ఉంటే 2-3 రోజులు చూస్తుంది. ఏదో రోజు ఆ అత్తమ్మ ఇంట్లో ఉంటున్న కొడుకుని పొలంలో ఉన్న ఆ పెద్ద ఆయనకి అన్నం తీసుకెళ్ళమనో లేదా సాయం చేయమనో ఏదో చెప్తుంది. అప్పుడు కోడలికి అది నచ్చదు. అందువల్ల వాళ్ళిద్దరికీ విభేదాభిప్రాయాలు రావటం ఒకవైపు, పనులు జరగట్లేదని మరోవైపు, ఇలా అన్ని రకరకాలుగా ఇంట్లో వాతావరణం మారిపోయి చిన్న చిన్నగా మొదలైన విభేదాభిప్రాయాలు చిలికి చిలికి గాలివానలా మారి చివరికి కుటుంబంలో పెను తుఫాను ప్రభావం చూపుతుంది. అందుకే కొత్తగా పెళ్ళైన అమ్మాయిని ఆషాఢమాసం అంతా పుట్టింట్లో ఉండమని చెప్పారు. మామూలుగా చెప్తే మనం వినం కదా. అందుకే ఆషాఢమాసంలో కొత్త కోడలు అత్త ఒకే ఇంట్లో ఉండకూడదని, ఒక ద్వారం దాటకూడదని, ముఖాలు ఎదురెదురుగా చూసుకోకూడదని ఇవన్నీ పెట్టారు అని సుభద్రమ్మ చెప్తుంటే దీని వెనుక ఇంత రహస్యం ఉందా అన్నట్లుగా ఆసక్తితో అందరూ వింటున్నారు. సుభద్రమ్మ కొనసాగిస్తూ, ఇక ఆషాఢమాసంలో కొత్తగా పెళ్ళైన వాళ్ళు కలవకూడదని ఎందుకంటారంటే, ఇప్పుడు ఆషాఢమాసంలో కలిస్తే దేవుడి దయ వల్ల వాళ్ళకి ఏ పండో కాయో కలిగితే ఆ బిడ్డ చైత్ర వైశాఖ మాసాల్లో పుడుతుంది. తర్వాత జ్యేష్ఠమాసం అంత మంచి ఎండల కాలం. శిశువుకి బాలింతరాలకి ఇద్దరికీ కష్టమే. తల్లి బిడ్డలు ఆరోగ్య దృష్ట్యా ఎక్కువగా ఇబ్బంది పడతారు. అందుకు ఈ ఒక్క నెల దూరం ఉంటే మంచిది అంటారు. అది ఒక కారణం, అంతే తప్ప దోషం కాదు. అయినా మీ అల్లుడు ప్రభుత్వ ఉద్యోగి, వాళ్ళది ఉద్యోగస్తుల కుటుంబం. మీ అల్లుడు దగ్గరలో పనిచేస్తున్నాడు కాబట్టి ఆషాఢానికి మీ అమ్మాయిని పంపించాడు. అదే దూరంలో ఎక్కడో పట్టణాల్లో పనిచేస్తున్న కొందరు వీళ్లతోనే పెళ్ళైన వాళ్ళు వీలు లేక వాళ్ళిద్దరే ఉండిపోతున్నారు. పరిస్థితులు అప్పటికప్పుడు మారుతున్నప్పుడు అన్నీ వీలు కావమ్మా. ఇందులో తప్పు లేనప్పుడు ఆ పరిస్థితికి ఆ సమయానికి అనుకూలంగా వెళ్ళిపోవటమే. పట్టింపులు అన్నీ పట్టించుకుంటే అవదు అని విపులంగా చెప్పింది. గణపతి తన పెళ్ళైన కొత్తల్లో విషయాన్ని గుర్తు చేసుకుంటూ, బాగా చెప్పావు అత్తమ్మా, అందుకేనేంటి మాకు పెళ్ళైన కొత్తలో మీ ఇంటికి రావద్దని చెప్పేదానివి, అప్పుడు అర్థమయ్యేది కాదు. మొత్తానికి మంచి మాట చెప్పావులే అని గొప్ప అయిపోతూ చెప్తుంటే, అర్థమైతే మాత్రం ఏం చేసేవాడువో, ఇప్పుడేదో పెద్ద అర్థమైపోయినట్లు చెప్తున్నావు అని రమణమ్మ మెల్లగా అనేసరికి గణపతికి చిరుకోపం వచ్చినా తర్వాత అందరూ నవ్వేసరికి తాను నవ్వేశాడు. సుభద్రమ్మ నవ్వుతూ, అయినా రమణ, నువ్వు ఎప్పుడో అంటుంటావు కదా, ఈ ఇంటికి పెద్దలుడైనా పెద్ద కొడుకైనా తానే కదా, మరి నీ కొడుకు నీ ఇంటికి వచ్చినప్పుడు ముహూర్తాలతో పనేముంది?
ఎందుకు ఇన్ని ఆలోచనలు అని అంటే నిజమే కదా అన్నట్టుగా రమణమ్మ తల ఊపింది. మీకు దండం పెడతా, అల్లుణ్ణి అల్లుల్లాగే ఉంచండి చాలు. మా ఆయన్ని ఇంటికి పెద్ద కొడుకుని చేసి మా ఇద్దరిని అన్నా చెల్లెలను చేసేయద్దు అని చేతులు జోడించి గాయత్రి అమాయకంగా అనేసరికి అందరూ పొట్ట చెక్కలయ్యేలా నవ్వుతుంటే గాయత్రి సిగ్గుతో వినయ్ వెనక్కి చేరిపోయింది. అక్కడ నవ్వులు మాత్రం ఆగలేదు. సమాప్తం.